అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
మహాలక్ష్మి పథకాన్ని తెచ్చి మహిళల కాసర అయ్యిందన్నా,
మహిళల కాసర అయ్యిందన్నా, మహిళల కాసర అయ్యిందన్నా.
మహిళా మనులకు తోడుగా నిలిచి ఉచిత ప్రయాణం అందిస్తోంది,
ఉచిత ప్రయాణం అందిస్తోంది, ఉచిత ప్రయాణం అందిస్తోంది.
మహిళల ఉన్నతి కోరి వారికి అండగా నిలిచింది, మహిళల కండగా నిలిచింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
గృహజ్యోతి పథకాన్ని తెచ్చి పేదల కండగా నిలిచిందన్నా,
పేదల కండగా నిలిచిందన్నా, పేదల కండగా నిలిచిందన్నా.
రెండు వందల యూనిట్లు ఇచ్చి ఇంట్లో వెలుగులు నింపిందన్నా,
ఇంట్లో వెలుగులు నింపిందన్నా, ఇంట్లో వెలుగులు నింపిందన్నా.
బిల్లుల భారం తగ్గించి అండగా నిలిచింది, పేదల కండగా నిలిచింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
రైతు భరోసా ఇస్తూ రైతుకు ప్రభుత్వం అండగా నిలిచిందన్నా,
ప్రభుత్వం అండగా నిలిచిందన్నా, ప్రభుత్వం అండగా నిలిచిందన్నా.
ఎకరాకు పదిహేను వేలతో రైతుకు ఆసరా అయ్యిందన్నా,
రైతుకు ఆసరా అయ్యిందన్నా, రైతుకు ఆసరా అయ్యిందన్నా.
రైతుతో పాటు కౌలు రైతులు బ్రతకాలంటుంది, చల్లగా బ్రతకాలంటుంది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.
నిలువ నీడ లేనోళ్లకు ప్రభుత్వం ఇంటి జాగా,
ఐదు లక్షల ఆర్థిక సాయం,
సొంత ఇంటి కల నెరవేర్చేందుకు చేరువ అయ్యింది, మన చెంతకు చేరింది.
రానే వచ్చింది మన ప్రభుత్వం వచ్చింది, ఆరు గ్యారంటీలను మనకు అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది,
అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది,
అందిస్తా ఉంది, మనకు అందిస్తా ఉంది.